అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, అలాగే స్కూల్కి వెళ్ళే టైంలో హడావిడి హడావిడిగా lunch preparation, evening dinner preparation ఇవి ఉంటాయి. ఈరో ఈ రోజంతా నేను ఏమేమి చేశాను అనేది ఉంటుంది. ఇక్కడైతే ముందుగా నేను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి ఇల్లు అది అంతా శుభ్రం చేసేసాను. ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి పూజ సామాన్ అయితే కడుగుతున్నాను. ముందుగా పూజ సామాన్ కడిగి పెట్టేసుకొని పూజ ఫినిష్ చేసుకుంటే ఇంకా పనులన్నీ ఫాస్ట్గా చేసుకోవచ్చు కదా. ఏదేమైనా కూడా ఫైవ్ ఓ క్లాక్ లేస్తేనే పనులు అవుతాయి. స్కూల్స్ టైంలో హడావిడి లేకుండా ఉండాలంటే ఎర్లీగా లేకపోవటమే మంచిది. ఇక్కడ నేను కూడా ఫైవ్కి లేసాను. ఇప్పుడైతే కరెక్ట్గా సిక్స్ అవుతుంది టైము. ముందుగా పూజ ఫినిష్ చేసుకొని ఎంత ఫాస్ట్గా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తే అంత ఫాస్ట్గా అవుతుంది, లేదంటే బస్సు వెళ్ళిపోతుంది మళ్ళీ. సరే అండి, ఇక్కడైతే పూజ చూడండి, పూజ కూడా ఫినిష్ అయిపోయింది. ఇప్పుడు మనం ఇంకా లంచ్ బాక్సుల్లోకి అది ఏమేమి ప్రిపేర్ చేసుకోవాలనేది చూద్దాం. ముందుగా అయితే నేను నైటే ఈరోజైతే జొన్న సంగటి చేద్దామని చెప్పేసి జొన్నలు నానబెట్టాను. దొండకాయలు కూడా ముక్కలు కట్ చేసి పెట్టేసుకున్నాను. ఈ జొన్నల్ని మనం ముందే ముందు రోజు నైట్ నానబెట్టుకొని నిద్ర లెగవంగానే ఇలా జల్లెడలో వేసేసుకుంటే నీరంతా పోతుంది. మిక్సీ వేసుకునేటప్పుడు మంచిగా పొడి పొడిలాడుతూ రవ్వలాగా వస్తుందన్నమాట. నిద్ర లెగవంగానే ఫస్ట్ ఈ పని అయితే ఫినిష్ చేసుకోవాలి. ఇది లంచ్ బాక్స్లో పెట్టట్లేదు, నేను మా హస్బెండ్ తింటాము. లంచ్ బాక్స్లోకి ఎలా ఉంటుందో తెలీదు. నైన్ థర్టీకి బ్రేక్ కాబట్టి హాట్గా ఉండదు కదా, వేడి ఉండదు, అంత టేస్ట్ ఉండదేమోనని చెప్పేసి పెట్టట్లేదు. ఇంక ఇప్పుడైతే మనం ఫాస్ట్గా లంచ్ బాక్స్లోకి food ఐటమ్స్ ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడైతే దొండకాయలు కట్ చేశాను కదా, ఈ దొండకాయల్ని మొత్తం అయితే ఫ్రై చేయట్లేదు, టైం కూడా సరిపోదు. ముందుగా అయితే సగం ఫ్రైకి సగం చట్నీకి. చట్నీ ఎందుకంటే జొన్న సంగటిలోకి చట్నీ కానీ చారు అలా చాలా బాగుంటుంది. నాన్ వెజ్ తినేవాళ్ళు తినచ్చు, కానీ మేమైతే సంగటిలోకి ఎక్కువ ఏదైనా పచ్చడితో నెయ్యి వేసుకొని తింటే అలా బాగుంటుంది అన్నమాట. ఇక్కడ ముందుగా అయితే ఇంకా ఇదిగో రైస్ కూడా కడిగి పెట్టేశాను, రైస్ ఉడుకుతుంది. దొండకాయల్ని హాఫ్ హాఫ్ చేస్తున్నాను అనమాట. హాఫ్ ఏమో చట్నీకి, హాఫ్ ఏమో ఫ్రైకి అనమాట. ఫ్రై బాక్స్లో పెట్టేస్తాను రైస్తో పాటు. చట్నీ అయితే సంగటిలో తినచ్చు, బాగుంటుంది.
ఇక్కడ ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసుకొని దొండకాయ ముక్కలు వేసుకున్నా. టైం అయింది, హడావిడిలో ముందుది వెనక్కి, వెనకది ముందుకే అయిందనమాట. ఉల్లిపాయలు, కరివేపాకు ఇవన్నీ ఇంకా తర్వాత వేసాను, మర్చిపోయాను, కట్ చేసి పెట్టుకున్నా మర్చిపోయాను. ఎలాగో ఇది ఫ్రైయే కాబట్టి నో ప్రాబ్లం. ఈ దొండకాయలు వేగేలోపు అవి వేగిపోతాయి. ఇది కొంచెం పసుపు వేసుకొని ఉప్పు వేసుకుంటే ఫాస్ట్గా వేగుతాయి అన్నమాట. ఈలోపు ఇక్కడ రెండో బాండీలో నూనె వేసుకొని దొండకాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, కొంచెం సాల్ట్ వేసుకొని మూత పెట్టేసుకుంటే ఫాస్ట్గా కుక్ అవుతాయి. పచ్చడి కొంచెం లేట్గా అయినా పర్లేదులేండి. ఇప్పుడు ఇంకా మాకు నైన్ ఓ క్లాక్ కాబట్టి పాపకేం ఇది బాక్స్లో పెట్టను. ఇందులోనే మనం కొంచెం అల్లము, ఒక టమాటో కట్ చేసుకొని వేసుకొని కొంచెం కరివేపాకు వేస్తున్నా. కరివేపాకు స్కిప్ చేసుకోవచ్చు, తాలింపులో వేసినప్పుడు తీసి పెట్టేస్తూ ఉంటారు కదా, అందుకని ఇక్కడ ఈ ముక్కలు వేగేటప్పుడే వేసేస్తున్నాను అనమాట. కొంచెం పసుపు, సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుంటే ఫాస్ట్గా వేగుతాయి. దొండకాయ పచ్చడి కూడా మనకి రైస్లోకైనా అలాగే దోశలో తినచ్చు, సంగటిలో కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ ఈ పచ్చడి మీరు ఇందులో కొబ్బరి కూడా వేసుకోవచ్చు. కొబ్బరి వేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. కాకపోతే ఎక్కువ రోజులు స్టోర్ చేయలేములే, ఆ రోజు వరకు అయితే బాగుంటుంది, లేదంటే ఇంకా స్మెల్ వస్తా అలా ఉంటుంది. ఏ రోజుకి ఆ రోజు చేసుకొని తింటే బాగుంటుంది కదా, ఎక్కువ చేసుకొని మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినటము అలా ఎందుకు. సరే, ఇక్కడైతే నేను ఈ దొండకాయ ముక్కలు వేగేలోపు ఇక్కడ చూడండి కప్లో హాట్ వాటర్ పోస్తున్నాను. ఇందులో నెయ్యి కలిపిస్తున్నాను అనమాట. చిన్న కప్పు, ఈ చిన్న కప్పుకి ఇక్కడ స్పూన్ ఉంది చూడండి, ఆ స్పూన్తో చిన్న స్పూను నెయ్యి వేసి గోరువెచ్చని వాటర్, గోరువెచ్చని వాటర్ తాగితే, ఎంటీ స్టమక్ మీద తాగితే మంచిది. వెయిట్ లే వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు, అలాగే కాన్స్టిపేషన్ అంటే మార్నింగ్ స్టమక్ ఏదన్నా బాత్రూమ్ ప్రాబ్లమ్స్ అట్లా ఉన్న వాళ్ళకి కానీ, షుగర్, డయాబెటిక్ పేషెంట్స్ వాళ్ళకి, వీళ్ళందరికీ చాలా మంచిది. ఎవరైనా తాగొచ్చు, పిల్లలకు కూడా ఇవ్వచ్చు, మంచిదే. మేమైతే తాగుతున్నాము. ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రం మా పాపకను మా హస్బెండ్కి కల్పించాను. ఇంకా మార్నింగ్ టైం అవుతుంది కదా, తను తాగేసి వెళ్ళిద్దని. సరే, ఇంకా అది వాళ్ళకి ఇచ్చేసాను. ఇప్పుడైతే ఇక్కడ చూడండి దొండకాయలు వేగిని, ఇందులో నేను పచ్చి కొబ్బరి వేసాను. పచ్చి కొబ్బరి వేసి కారం, పచ్చి కొబ్బరి అలాగే కొబ్బరి కారం. కొబ్బరి కారంలో కొబ్బరి ఎక్కువేమి ఉండదులే, నార్మల్ ఫ్రైకి వాడుకుంటాం కాబట్టి అదే కారం వేసేసాను.
ఇంకొక రెండు మూడు నిమిషాలు వేయించుకొని ఇంక స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఈ ఇది మాత్రం ఈ పచ్చడికి మాత్రం ఇంకా ఇవి వేగుతూ ఉంటాయి చిన్నగా. సిమ్లో పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుంటే ఇంకా లంచ్ బాక్స్లో అవి పెట్టేసి పాప స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ప్రిపేర్ చేస్తాను అనమాట. ఇంకా పచ్చడి, జొన్న సంగటి ఇవన్నీ నైన్ ఓ క్లాక్కి మా హస్బెండ్ వెళ్తాడు కాబట్టి అప్పుడు ప్రిపేర్ చేస్తాను. ఈలోపు ఇవి చిన్నగా వేగుతుంటే ఇది చల్లారటానికి కూడా టైం పడుతుంది కదా మిక్సీ వేసుకోవటానికి. ఇంకోటి సమ్మరు, చెమట్లు అయితే కారిపోతూ ఉన్నాయి. సమ్మర్లో ఇంకా వేడి అనేది ఎక్కువసేపే ఉంటుంది, త్వరగా చల్లారదు. సో ఇంక ఈ పచ్చడి అయితే వెనక్కి పెట్టేశాను, ఇంక వేగుతూ ఉంటాయి అవి ముక్కలు. ఇక్కడైతే ఫాస్ట్గా అయిపోయిద్దని సేమియా ఉప్మా చేస్తున్నాను అనమాట. ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆవాలు, జీలకర్ర, దీంట్లో ఎక్కువ ఏం వేయట్లేదు, టైం అయిపోయింది అప్పటికే, ఇంకా ఫాస్ట్గా చేద్దామని రెండో బ్రేక్ ఏం లేదు food అని చెప్పేసి కొంచెం జీలకర్ర, ఆవాలు వేసుకొని ఒక పెద్ద ఉల్లిపాయను కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత సేమియా వేసుకోవటమే. ఇక్కడ కొలత అయితే చూపించట్లేదు, నేను నార్మల్గా వేసేస్తున్నాను అనమాట. సేమియా వేసుకొని ఇందులో ఇది ఒకసారి బాగా ఒక్క నిమిషం అట్లా వేయించుకొని హాట్ వాటర్ పోస్తున్నా. జస్ట్ సేమియా మునిగే వరకు మాత్రమే పోస్తున్నా. అలా అయితే మనకి పొడి పొడిలాడుతూ వస్తుంది. లేకపోతే అంతా జిగట జిగటగా అంటుకున్నట్లు మంచిగా తినటానికి కూడా అది అతుక్కుంటున్నట్లు అలా ఉంటుంది కదా. అలా కాకుండా సేమియా మునిగే వరకు జస్ట్ పో అలా సేమియా జస్ట్ మునిగే వరకు పోసుకొని వాటరు మంచిగా పొడి పొడిలాడుతూ బాగా వస్తుంది అనమాట. టేస్ట్కి తగినట్లుగా ఉప్పు వేసుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుంటే ఇంకా సేమియా రెడీ అయినట్లే. ఇందులో నేను మునగాకు పొడి వేసాను అనమాట. మునగాకు పొడి టే టేస్ట్ బాగుంటుంది. ఏదో ఒక విధంగా అయితే ఆ మునగాకు పొడి అయితే తినాలి కదా, పిల్లలకు కూడా అలవాటు చేయాలి, హెల్త్ పరంగా మంచిది కాబట్టి. దోశలు వేసేటప్పుడు లేకపోతే ఇలా ఉప్మా చేసేటప్పుడు కానీ ఎలా అయినా సరే మనం ఈ విధంగా వేస్తే టేస్ట్ బాగుంటుంది, తింటారు పిల్లలు కూడా తింటారు. అంటే ఆ మునగాకు టేస్ట్ ఏం మనకి చేదుగా ఉన్నట్లు అలా ఏమి ఉండదు. అది మునగాకు పొడి వేసేసి ఇంకా మూత పెట్టేశాను. ఒక రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇక్కడ జొన్న సంగటి ఆల్రెడీ ఇంకా పెట్టేశాను అనమాట. లంచ్ బాక్సులు అవన్నీ పెట్టేశాను. మా అమ్మాయి స్కూల్కి కూడా వెళ్ళిపోయింది. తను స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత సెవెన్ ఓ క్లాక్ తర్వాత మళ్ళీ ఈ పని స్టార్ట్ చేశాను. ఈ జొన్నల్ని మనం శుభ్రంగా జల్లెడలో పోసుకున్నాం కదా, వాటర్ మొత్తం డ్రై అయిపోతుంది. ఇప్పుడు జస్ట్ మనం పల్స్ ఇస్తున్నట్లుగా జస్ట్ ఒక నాలుగైదు సార్లు ఇవ్వాలన్నమాట. ఒక్కసారే తిప్పకుండా మనకి రవ్వలాగా వస్తుంది. అలా అయితేనే టేస్ట్ బాగుంటుంది. మరీ మెత్తగా అయిపోయినా కూడా అంత బాగోదు. మేమైతే ఇలా ఇష్టపడతాము. కొంచెం ఒక నాలుగైదు సార్లు మిక్సీని జస్ట్ అలా టర్న్ చేసి ఆపుతూ ఉండాలి అంతే.
మంచిగా రవ్వలాగా వస్తుంది. తెల్ల జొన్నలే కాబట్టి పొట్టు తీయాల్సిన అవసరం లేదు. పచ్చజొన్నలు అయితే మనం కలర్ వేరుంటుందని పొట్టు తీసుకుంటారు. చూడటానికి ప పచ్చగా అలా ఉంటుందని చెప్పేసి. కానీ తెల్ల జొన్నలు పొట్టు ఏం రిమూవ్ చేయాల్సిన అవసరం లేదు. మంచిగా డైరెక్ట్గా ఇలా వండేసుకోవచ్చు అనమాట. అది ఇప్పుడు స్టవ్ పై గిన్నె పెట్టుకొని వాటర్ పోసుకోవాలి. ఒక కప్పుకి మూడు కప్పుల వాటర్ పోసుకుంటే సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే మనకి మంచిగా ఎక్కడ పలుకు తగలకుండా అంతా కుక్ అవుతుంది, బాగుంటుంది తినేటప్పుడు. ఇక్కడ చూడండి వాటర్ బాయిల్ అవుతున్నాయి కదా, కొంచెం సాల్ట్ జస్ట్ టేస్ట్ కోసమే, ఎందుకంటే మళ్ళీ కర్రీనో చట్నీనో వేసుకుంటాం కాబట్టి ఆ దాంట్లో కర్రీలో ఉన్న ఉప్పు కారాలు మనకు సరిపోతాయి. కానీ కొంతమందికి ఇంకా అలవాటు ఉంటుంది కదా, అది చప్పగా ఉంటుంది కాబట్టి. ఇక్కడ చూడండి, నేను మొత్తం గ్రైండ్ చేశాను కానీ మొత్తం పిండి వాడట్లేదు. ఈ కప్పుతో రైస్ కుక్కర్లో కప్పు వస్తుంది కదా, ఈ కప్పుతోనే రవ్వ తీసుకున్నాను. ఒక కప్పు రవ్వ తీసుకున్నాను, మూడు కప్పుల వాటరు, చిన్న స్పూన్తో సాల్ట్. వాటర్ బాయిల్ అవుతున్నాయి అనంగా వేసుకొని ఈ విధంగా బాగా కలుపుకుంటే ఉండలు కట్టకుండా ఉంటుంది. ఉండలు కడితే బాగోదు, మళ్ళీ తినేటప్పుడు అంతా సుద్దలు సుద్దలుగా వస్తూ ఉంటుంది. అలా కాకుండా చూడండి ఈ విధంగా బాగా కంటిన్యూషన్గా కలుపుకోండి. కలుపుకొని సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టుకుంటే ఒక పది నిమిషాలు సిమ్లోనే ఉడికించండి. మనకి మంచిగా ద అదిగో చూడండి సిమ్లో పెట్టేయండి. సిమ్లో పెట్టేసి ఇంక వదిలేసేయండి. మీరు వేరే పనులు అవి చేసుకుంటా ఉండండి. మధ్య మధ్యలో ఒకసారి కలుపుకోండి. మంచిగా మీకు కొంచెం థిక్గా అయ్యే వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఎక్కువసేపు మరీ తిక్కుగా చేసుకోవద్దు, ఎందుకంటే ఇది చల్లారిన తర్వాత మళ్ళీ ఇంకొంచెం థిక్ అవుతుంది. మనకి ఇప్పుడు చూడండి లూజ్గా ఉంది కదా, అది ఇంకా థిక్ అవుతుంది. ఇక్కడ చూడండి నేను జస్ట్ ఒక కప్పే తీసుకున్నాను. ఇది మిగిలింది కదా, దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. రోజు కొంచెం కొంచెం వేయాలంటే, అంతకుముందు రోజు కొంచెం కొంచెం వేసి చిన్న కప్పుతో చేసేదాన్ని. అలా రోజు వేయలేక టైం సరిపోవట్లేదని కొంచెం స్కిప్ చేయాల్సి వస్తుంది. అందుకని ఈ మధ్య ఒక రెండు కప్పులు జొన్నలు తీసుకొని గ్రైండ్ చేసుకొని ఎంత కావాలో అంత వాడుకొని మిగిలింది డబ్బాలో పోసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఒక రెండు మూడు రోజుల వరకు యూజ్ చేస్తానన్నమాట. ఇక్కడ దొండకాయలు కూడా ఇంకా పచ్చడికి రెడీ చేశాను కదా, ఈ పచ్చడి కూడా చూడండి మిక్సీ వేసేసాను. ఇంకంతే, అది తాలింపు ఏం పెట్టట్లేదు, ఆయిల్లోనే వేయించాను కాబట్టి ఇంకా తాలింపు పెట్టట్లేదు. తాలింపు పెట్టుకోవచ్చు, బాగుంటుంది. ఇప్పుడు చూడండి జొన్న సంగటి మధ్య మధ్యలో మనం కలుపుకుంటూ ఉండాలి. హై ఫ్లేమ్లో పెట్టినా కూడా అడుగంటుతుంది, ఇంకా అడుగునంతా చెక్కల్లాగా వచ్చేస్తుంది. సిమ్లో పెట్టుకొని ఈ విధంగా ఉడికించుకోండి.
ఇవి చూడండి, గరిటెతో చూడండి జారుడుగా ఇలా ఉంది కదా! ఈ ఇలా ఉన్నప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంటే ఒక్కొక్కరు ఒక్కో విధంగా తింటూ ఉంటారు. కుక్ చేసే విధానం కూడా డిఫరెంట్ ఉంటుంది. కొంతమంది ఇంకా కొంచెం గట్టిగా అయిందాక కుక్ చేసుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటారు. నేను మాత్రం మాకు ఇలా ఇష్టపడతామన్నమాట లూజ్‌గా. ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, మీరు ఇందాక స్టవ్ మీద ఉన్నప్పటికి ఇప్పటికి కూడా తేడా ఉంది. చల్లారే కొంది కొంచెం కొంచెం దగ్గరకు వస్తుంది అనమాట, అంటే థిక్గా ఉంటుంది. ఇప్పుడు ఇది నైన్ ఓ క్లాక్ అప్పుడు తింటున్నాము. నైన్కి మా హస్బెండ్కి పెట్టేస్తున్నాను అనమాట. చూడండి, లూజుగా ఉంది కదా! మీరు ఇంకొక గంట తర్వాత చూస్తే కొంచెం థిక్గా అవుతుంది. ఆ దొండకాయ పచ్చడి నెయ్యి టేస్ట్ బాగుంటుంది. నాన్ వెజ్ ఇష్టపడే వాళ్ళు నాన్ వెజ్తో తినచ్చు. మేమైతే ఎక్కువ వెజ్తోనే తింటాము. చారు, పచ్చడి, ఇట్లా పికిల్స్ కానీ దేంతో అయినా టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ చూడండి, ఇది ఒక గంట తర్వాత అనమాట. ఒక గంట తర్వాత నేను తినేటప్పటికి చూడండి థిక్గా అయింది. ఇప్పుడైతే మనకి చేత్తో తీసుకొని తినేటట్లుగా వస్తుంది. చల్లారిన తర్వాత ఈ కన్సిస్టెన్సీలో ఉంటుంది. ఇందాక నేను ప్లేట్లో వేసినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇంకా మనం స్పూన్తో తినాలి, ఎందుకంటే అది కొంచెం వేడిగా ఉంది. అప్పటికి ఇంకా ఇంకా హడావిడిగా తినేసి వెళ్ళిపోతారు కాబట్టి ఫాస్ట్గా పెట్టేశాను. అది ఆ విధంగా ఉంటుంది. ట్రై చేయండి. మీరు ఎవరైనా ఇష్టపడే వాళ్ళు ఉంటే ట్రై చేసి కామెంట్స్లో తెలియజేయండి. సరే, ఇప్పుడైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ హడావిడి అయిపోయింది. చూసారు కదా గిన్నెలు, మార్నింగ్ లంచ్ బాక్స్లోకి, తర్వాత మళ్ళీ మాకు బ్రేక్ఫాస్ట్కి అన్నీ ప్రిపేర్ చేసేటప్పటికి షింక్ నిండిపోయింది. ఇప్పుడు ఈ గిన్నెలు మొత్తం క్లీన్ చేసుకొని ఇంకా కాసేపు కొంతసేపు రెస్ట్ టైం ఉంటుంది. కొంచెం ఏదైనా వేరే పనులు ఉంటే అలా ఏవో ఒకటి చేసుకొని ఇప్పుడు తర్వాత మళ్ళీ కలుద్దాం. సరే అండి. గిన్నెలు మాత్రం పొద్దుడు పూట హడావిడిలో అసలు ఎన్ని గిన్నెలు వస్తాయో కదా, ఒకదానికొకటి ఒకదానికొకటి. అంటే ఒక్కోసారి కడగ అవసరం లేకపోయినా కూడా వాడిన ప్రతిదీ తీసుకెళ్ళి షింక్లో వేస్తూ ఉంటాం. ఈరోజు మాత్రం ఫుల్గా అన్నీ ఇంకా వాడేటట్లుగా మొత్తం అన్నీ, ఎందుకంటే బాక్స్లోకి సేమియా, అలాగే రైస్, ఫ్రై, చట్నీ, సంగటి చాలా అయినాయి కదా. అందరూ ఒకటే ఒకటే తినే పని అయితే అంత ఉండదు. కానీ రకరకాలు చేసేటప్పుడు లంచ్ బాక్స్లోకి అలా రకరకాలుగా చేసేటప్పుడు చాలా గిన్నెలు వస్తూ ఉంటాయి. స్పూన్స్ అయితేనేమి, బౌల్స్ అయితేనేమి, ఇట్లా చాలా వస్తూ ఉంటాయి. కడుక్కోవాల్సిందే కదా, తప్పదు. ఇవి మొత్తం క్లీన్ చేసుకొని కొంచెం సేపు, ఇప్పుడైతే టైము టెన్ అయింది. ఇవన్నీ క్లీన్ చేసేసి కొంచెంసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ కలుస్తాను.
ఇక్కడ ఏం చేస్తున్నాను అనుకుంటున్నారు? ఏంటా అరిసెలు దోస పెనమేనేసి ఫ్రై చేస్తున్నాను అనుకుంటున్నారా? ఇవి మొన్న ఒక వీడియో పెట్టాను కదా, అరిసెలు చేశాను. ఇది ఆఫ్టర్నూన్ అనమాట. snacks ఏం లేవు, ఆల్మోస్ట్ అయిపోయినాయి, తినేసాము, ఇంక ఇవే ఉన్నాయి అన్నమాట. ఇవి మరపిండితో చేసిన అరిసెలు కదా, ఎందుకో తెలియదు, అంటే మరి అందరూ ఇలాగే గట్టిగా అయిపోతాయా లేకపోతే తెలియదు. ఈ అరిసెలు ఒకరోజు రెండు రోజులు మనం చేసినప్పుడు మెత్తగా బాగానే ఉంటాయి, తర్వాత గట్టిగా అయిపోతున్నాయి అన్నమాట. ఇంకా పళ్ళతో పట్టుకొని లాగుతున్నా కూడా రావు, పళ్ళు నొప్పి తప్పించి ఏముండదు. సో ఇట్లా ఎప్పుడు తినాలనుకుంటే అప్పుడు ఇలా పెన్ను మీద పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు అటు ఇటు వేడి చేసేసుకొని తీసేసుకోవటమే. జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్, అంటే మనకి వేడి తగులుతుంది కదా అరిసెలు, అట్లా వేడి చేస్తే సరిపోతుంది. వెంటనే లోపల పిండి అంతా మళ్ళీ నార్మల్గా ఉంటుంది. ఫ్రెష్గా మనం అప్పటికప్పుడు అరిసెలు చేస్తే ఎలా ఉంటాయో మెత్తగా టేస్ట్ బాగుంటుంది, మళ్ళీ మెత్తగా కూడా ఉంటుంది. కానీ గట్టిగా ఎందుకు అయిపోతున్నాయో తెలియదు. చేసిన రెండు రోజుల నుంచి ఇంకా తినేటట్లుగా ఉండవు, స్టిక్కీగా బాగా గట్టిగా అయిపోతున్నాయి చూడండి, మెత్తగా అలా అయినాయి. జస్ట్ రెండు నిమిషాలు చాలు, అటు ఇటు ఫ్రై చేసుకొని తీసేయటమే. సారీ, ఇంక ఇవి లాస్ట్ అనమాట, snacks అయిపోయినాయి, ఇవి లాస్ట్లో ఉన్నాయి. సరే రోజు ఇంకా చేద్దాము, చేస్తే తినేస్తారు కదా అని చెప్పేసి కొంచెం పెనం మీద వేడి చేశాను. అదిగో పట్టుకున్న చేయి కాలింది కొంచెం, ఫింగరు ఎక్కువ ఫింగర్తోనే చేస్తుంటాను. జస్ట్ అలా పట్టుకోవటం అట్లా, అంటే ఏదన్నా వేరే వాటితో పట్టుకోవటం అలాగా డైరెక్ట్ చేతులతో చేస్తే అలాగే ఉంటుంది కదా. చూడండి మెత్తగా వచ్చినాయి. అదే ముందైతే గట్టిగా అసలు ఇలా తుంపడానికి రావు, అది తెలీదు పిండిలో తేడా అనుకుంటా. టేస్ట్ అయితే బాగుంటాయి, అట్లా చేసుకోవచ్చు. మీలో ఎంతమంది చేస్తారు తెలుసా మీకు అసలు ఈ టిప్పు? ఇలా గట్టిగా అయిపోతే ఇలా చేసుకొని తినచ్చని ఎంతమంది తెలుసు? కామెంట్స్లో తెలియజేయండి. సరే ఇక్కడైతే ఇంకా ఈవినింగ్ ఈవినింగ్ ఎర్లీ డిన్నర్ కదా, ఎర్లీ డిన్నర్ కాబట్టి త్వరగానే మళ్ళీ food స్టార్ట్ చేశాను. ఈవినింగ్ డిన్నర్లోకి కాకరకాయ కర్రీ. డిన్నర్ అంటే మరీ ఎయిట్కి నైన్కి తినమండి, ఫైవ్ థర్టీ సిక్స్ కల్లా తినేస్తాం. సో ఇంకా కాకరకాయ కర్రీ, ఇది మజ్జిగ చారు చేద్దాం అని చెప్పేసి ముందుగా అయితే కాకరకాయల్ని కట్ చేస్తున్నాను. ఒక వన్ ఇంచ్ ఉండేటట్లు అలా కట్ చేసుకొని ఇందులో కొంచెం మజ్జిగ, చూడండి గిన్నె ఉంది కదా, నేను పోస్తున్నాను. దీంతో మజ్జిగ, అలాగే అదే గిన్నెతో వాటరు, కాకరకాయ ముక్కలు మునిగే వరకు పోసుకుంటే సరిపోతుంది.
మీకు ఎంతమందికి తెలుసు ఇలా ఇలా మజ్జిగలో ఉడికించి ఈ విధంగా చేస్తారు? చాలామంది విలేజెస్‌లో ఉండే వాళ్ళైతే మోస్ట్‌లీ తెలుస్తుంది. ఎందుకంటే అందరు ఇలా ఉడకబెట్టుకొని చేసుకుంటారు. ఎండాకాలం అయితే మనం ఇలా ఉడకబెట్టి ఎండలో పెట్టుకొని ఒక four five two three days సరిపోతుందిలే. ఎండిన తర్వాత వాటిని ఫ్రై చేసుకుంటే ఇంకా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి. ఫ్రిడ్జ్‌లో కూడా పెట్టాల్సిన అవసరం లేదు. బయటే ఉంచేసిన కర్రీ పాడవదన్నమాట. అది ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇంకా ఉడికించుకుందాం. ఇవి జస్ట్ మనకి ఈ పోసిన వాటర్ అంతా ఇనికిపోయేటట్లుగా ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, వాటర్ ఏం లేదు, వాటర్ మొత్తం పోయేటట్లు ఉడికించుకోవాలి. ఇప్పుడు వీటిని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పెట్టేసుకొని డీప్ ఫ్రై చేసుకుందాం. మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. పచ్చిదనం ఉండకూడదు లోపల. పచ్చి పచ్చిగా ఉంటే తినేటప్పుడు బాగోదు. ఇంకా మనం ఎప్పుడైనా రెండు మూడు రోజులు ఉండాలన్నా కూడా ఉండదన్నమాట, పాడైపోయిద్ది. అలాగే ఈలోపు నేను బియ్యం కూడా కడిగి పెట్టేసి రెండో స్టవ్ మీద పెట్టేశాను. ఇంకా రైస్ ఉడుకుతూ ఉంటుంది. ఈ కాకరకాయలు వేగేలోపు మనం కొబ్బరి కారం ప్రిపేర్ చేసుకుందాం. ఎండు కొబ్బరి మిక్సీ జార్లో ఎండు కొబ్బరి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి ఫస్ట్. కొబ్బరి కొంచెం అన్నీ కలిపితే త్వరగా గ్రైండ్ అవ్వదు కదా, ముందుగా అయితే కొబ్బరిని గ్రైండ్ చేసుకుందాం. కొబ్బరి చూడండి ఈ విధంగా పలుకు పలుకుగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకొని ఇందులో కొంచెం శనగపప్పు, ఎండు శనగపప్పు కదా, పుట్నాల పప్పు అంటారు కదా అవి, అలాగే వెల్లుల్లిపాయలు ఒక పెద్ద వెల్లుల్లిపాయ తీసుకోవాలి. కొంచెం జీలకర్ర, కొంచెం పసుపు వేసుకోవచ్చు, పసుపు వేసుకోవచ్చు. అలాగే టేస్ట్కి తగినట్లుగా కారం, ఉప్పు, కారం. ఉప్పు కొంచెం వేసుకున్నా చాలు, మళ్ళీ కర్రీలో అడ్జస్ట్ చేసుకుంటాం కాబట్టి. కారం కూడా నేను తక్కువ వేస్తున్నాను, ఇది ఒక త్రీ ఫోర్ స్పూన్స్ అంతే. పసుపు వేసుకోవచ్చు, ఇంకింతే. కరివేపాకు కూడా వేసుకోవచ్చు, కరివేపాకు వేసుకున్నా కూడా బాగుంటుంది, ఏం కారం పాడవదు. పచ్చి కరివేపాకుని డైరెక్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. ఇప్పుడు కారం రెడీ చేసుకున్నాం కదా, చూడండి ఇక్కడ ముక్కలు కూడా వేగినాయి. ఈ ముక్కలు మంచిగా కలర్ వచ్చే వరకు, అంటే కొంచెం బ్లాక్గా వస్తాయి, ఆ కలర్కి వస్తేనే మనకి టేస్ట్ బాగుంటుంది. ఇలా బాగా వేయించుకొని అంతన మనం కర్రీ చేసుకుంటే రెండు మూడు రోజులు ఉన్నా కూడా బాగుంటుంది అన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేకపోతే బయట మనం డబ్బాలో పెట్టేసుకొని బయట పెట్టుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది.
సరే, రెండోసారి కూడా ఇవి కాకరకాయ ముక్కలు ఒకసారి తీసాను, ఇంక రెండోసారి వేసాను. ఈలోపు అన్నం కూడా రెడీ అయింది. గంజి ఉంచేసి మళ్ళీ ఒక ఐదు నిమిషాలు స్టవ్ మీద పెట్టుకుంటే అడుగున ఏమన్నా తేమన్నా అది మొత్తం పోతుందన్నమాట. ఇప్పుడు కాకరకాయలు వేయించుకున్నాం కదా, పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం ఇందులో మళ్ళీ బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. కాకరకాయ ముక్కలు, ఉల్లిపాయలు ఇవన్నీ వేగాలి కాబట్టి మళ్ళీ ఆయిల్ ఎక్కువ పడుతుంది అన్నమాట. కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. తాలింపు గింజలు వేసుకొని వేయించుకొని ఉల్లిపాయలు ఒక మూడు పెద్దవి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మూడు కాకరకాయలు తీసుకున్నాను కదా పెద్దవి అలా. ఇంకా ఉల్లిపాయలు వేగుతూ ఉంటాయి. ఉల్లిపాయలు వేగేలోపు మజ్జిగ చారు కోసం ఇంకా నేను ఒక గిన్నెలోకి ఒక గ్లాసు థిక్ కర్డ్ అనమాట. ఒక గ్లా అంటే మజ్జిగ లెబాన్ అని దొరుకుతుంది ఇక్కడ, అవి థిక్గా ఉంటాయి. దానికి మనం ఒకటికి రెండు అలా వాటర్ వేసుకోవచ్చు. ఒక గ్లాస్ మజ్జిగ పోసి అందులో మళ్ళీ ఒక గ్లాస్ వాటర్ కూడా పోసాను. అది బాగా థిక్గా ఉండే మజ్జిగ అనమాట. ఇందులో మనం పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, ఉప్పు, కారం, పసుపు టేస్ట్కి తగినట్లుగా వేసుకోవాలి. పచ్చి ఉల్లిపాయలు వేసుకుంటే తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది, దేంట్లోకైనా బాగుంటుంది. సరే, ఆ మజ్జిగ చారు అయితే అక్కడ ఇంకా మనం తాలింపు పెట్టుకోవాలన్నమాట. ఈ తాలింపు పెట్టుకునే లోపు చూడండి ఉల్లిపాయలు బాగా వేగిని. ఇప్పుడు ఇందులో మనం వేయించి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే టేస్ట్కి తగినట్లుగా ఉప్పు ఉప్పు మనం ముక్కలు ఉడికించేటప్పుడు కూడా వేసుకోవచ్చు. అప్పుడు వేసుకోకపోతే ఇక్కడ అడ్జస్ట్ చేసుకోండి. మర్చిపోయామంటే మాత్రం ఇంకా ఉప్పు ఎక్కువైపోయింది, అలా చూసుకొని వేసుకోవాలి. ఒక చిన్న కప్పుతో కారం వేసుకున్నాను, కారం సరిపోతుంది. ఆ విధంగా ఉంటే మనకి కాకరకాయ టేస్ట్ బాగుంటుంది. అలాగే ఇక్కడ తాలింపు పెడుతున్నాను మజ్జిగ చారులోకి అనమాట. బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసుకోవాలి. తాలింపు గింజలు మినపప్పు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు, నచ్చిన వాళ్ళు ఇంగు వేసుకోవచ్చు, ఎండుమిరపకాయలు వేసుకోవచ్చు, కరివేపాకు. ఇందులో కూడా మనం కొన్ని పచ్చి ఉల్లిపాయలు వేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. మళ్ళీ ఒక్కసారి ఆల్రెడీ మజ్జిగ చారులో వేసుకున్నాం కదా, మజ్జిగ కలిపేటప్పుడు పచ్చి వేసాం కదా, ఇందులో కొన్ని ఉల్లిపాయలు వేసుకుంటే వేగిన ఉల్లిపాయల టేస్ట్ కూడా బాగుంటుంది. ఉల్లిపాయలు వేసుకొని కరివేపాకు వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ తాలింపుని మనం మజ్జిగ చారులో వేసుకోవటమే. ఇంతే, సింపుల్. చూసారు కదా, ఇవి నా dinner recipes. ఎలా ఉన్నాయి, మీకు నచ్చినాయా, మీరు ఎలా చేస్తారు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంతేనండి, చాలా సింపుల్గా మార్నింగ్ టు ఈవినింగ్ డైలీ రొటీన్లో నేను చేసినవి. మీకు నచ్చితే కామెంట్స్ చేయండి. ఈ రెసిపీస్ మీరు కూడా ట్రై చేయండి.